హాయ్ హలో నమస్తే అండి, welcome to Akshara channel. Mutton curry అండి. ఈ మంచిగా మటన్ వాష్ చేసుకోవాలండి ప్రాపర్గా. వన్ స్పూన్ కారం వేసుకోవాలి. సాల్ట్ అండి, సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ అండి. మొత్తం మిక్స్ చేసుకోవాలండి మంచిగా. కొంచెం కర్డ్ అండి, ఒక కప్ కర్డ్ తీసుకున్నాను నేను. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మొత్తం కలుపుకోవాలండి. ఉప్పు కారం మటన్కి ముక్కలకి పట్టిద్దాము. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. అది ఆనియన్స్ తీసుకుంటున్నానండి నేను, టూ ఆనియన్స్ ఇట్లా సన్నగా స్లైడ్లా కట్ చేసుకోవాలి. టమాటోస్ అండి, టూ టమాటోస్ చాలు మనకి గ్రేవీకి. mutton gravy curry కదా కాబట్టి నేను టూ టమాటోస్ తీసుకున్నాను. పచ్చిమిర్చి అండి ఒక నాలుగు తీసుకున్నాను నేను, ఒక నాలుగైదు. కొత్తిమీర అండి శుభ్రంగా కడుక్కొని సన్నగా తరుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నానండి నేను. మటన్ కదండి, కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత మనం స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. ఆనియన్స్ వేయాలండి. ఇందాక మనం టూ కట్ చేసుకున్నాముగా, ఆనియన్ అందులో యాడ్ చేసేసుకుందాము. మంచిగా బ్రౌన్ కలర్లో వేగాలండి అది. ఎందుకు ఇన్ని తీసుకున్నానంటే కొన్ని తీసి మనం మిక్స్ పట్టుకుందామండి, ఎందుకంటే గ్రేవీ కావాలి కదా మనకి, అందుకోసం కొన్ని పక్కన పెట్టుకోండి. అందులోనే ఇందులోనే కాజు వేస్తున్నానండి, టమాటోస్ వేస్తున్నాను. మిక్స్ పట్టేసి పక్కన పెట్టేసుకుందాము. కొంచెం దాల్చిన చెక్క పువ్వు మంచి స్మెల్ వస్తుందండి అవి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ అండి, అవి మంచి వేగాలి. మనం ఇందాక కట్ చేసుకున్న చిల్లీస్ పచ్చిమిర్చిని కూడా అందులో వేసి కలుపుకోవాలి. పసుపు అండి, మొత్తం కలిసి కలిపెట్టుకోవాలండి మొత్తం అది. కొత్తిమీర అండి, మనం ఇంత పక్కన టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నాం కదా మటన్, అందులో వేసేసుకోవాలండి. మొత్తం కలవాలండి మటన్ ముక్కలకి అవంతా ఒక టెన్ మినిట్స్. మటన్ కదండి, అంత తొందరగా ఉడకదు, టైం పడుతుంది. చూసారా, మనం ఇందాక మిక్సీ చేసుకున్నది గ్రేవీ అందులో వేసేస్తున్నాను. ఇది కూడా అందులో కలిపేసేసుకుందాం మొత్తము. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి, మస్తు స్మెల్ వస్తుంది. అలా వర్షం పడుతుంటే చపాతీలు చేసుకొని తింటే సూపర్ ఉంటాయి. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి, గ్రేవీ కావాలి మనకి. వావ్, చూడండి చాలా అంటే చాలా బాగా ఉడుకు ఉడుకుతుంది. మా పాపకి చాలా ఇష్టం అండి మటన్ కర్రీ. తను స్కూల్కి వెళ్ళింది, వచ్చేలోపు రెడీ చేసి పెడదామని. నేను ఇంట్లోనే పట్టుకున్న మసాలా పౌడర్ అండి. మా పాప వచ్చేసింది, ఖుషి ఖుషిగా ఉంది ఆ స్మెల్కి. ఓకే అండి, నూనె పైకి వచ్చేసింది, రెడీ అయింది కర్రీ. వావ్, మా పాపకి అన్నం పెడుతున్నానండి. తను హాయిగా ఫ్రెష్ అయ్యి వచ్చారు. ఎలా ఉందో ఏంటో మరి చూసి చెప్తుంది తినేసి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. గ్రేవీ గ్రేవీ ఉంటుంది, ముక్కలు మంచిగా ఉడుకుతాయి, బాగుంటుందండి. ఇలానే ట్రై చేయండి. లెమన్ పిండుకుంటుంది మంచిగా వేడి వేడి అన్నంలో mutton gravy curry చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఎలా ఉంది మమ్మీ, తిని చెప్పు, ఎలా ఉంది? సూపర్ అంటండి, బాగుందంట. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక like and share and subscribe చేయండి. Thank you so much.